అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక క్రిమినల్ కేసు నమోదైంది. అదేంటంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు అప్పట్లో నరసాపురం ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి కస్టడీలో చిత్రహింసలకు గురి చేశారు సిఐడి అధికారులు. సో ఆ కేసులో అప్పటి సిఐడి చీఫ్తో పాటు అప్పటి గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్తో పాటు అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఇంటెలిజెన్స్ అధికారిని కూడా ఇలా నలుగురు మీద కేసులు నమోదయ్యాయి. నలుగురితో పాటు మరో నలుగురు మీద కేసులు నమోదయ్యాయి. సో ఇది ఒకటో కేసు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మరో కేసు నమోదు చేయడానికి ప్రభుత్వం రెడీగా ఉంది. ఎందుకంటే యాక్చువల్లీ ఇది కేసు నమోదు చేస్తారా లేదా అనేది చెప్పలేను, కానీ కేసు వరకు వెళ్తుందా లేదా అనేది చెప్పలేను. కానీ ఈరోజు ఈరోజు నిన్న హోంమంత్రి అనిత గారు మాట్లాడిన అంశాలు చూస్తే ఖచ్చితంగా ఈ విషయం కొంచెం సీరియస్గా కేసు నమోదు వరకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య రెండు మూడు సందర్భాల్లో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నలభై ఐదు రోజుల్లో ముప్పై ఆత్మ ముప్పై హత్యలు, దాదాపుగా మూడు వందల హత్యాయత్నాలు, నాలుగు వందల తొంభైకి పైగా ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం ఘటనలు, ఐదు వందల అరవైకి పైగా ప్రైవేటు ఆస్తుల ధ్వంసం ఘటనలు, అలాగే మరో ముప్పై తొమ్మిది మంది ఆత్మహత్యలు చేసుకున్నారు చేసుకున్నారు. ఇదంతా కూడా ఈ ఇన్ని నేరాలు జరగడానికి ఈ కూటమి ప్రభుత్వమే కారణం అని ప్రధానమంత్రి గారికి లేఖ రాశారు, మీడియా ముఖంగా మాట్లాడారు, వైసీపీ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు, వైసీపీ నాయకులు కూడా పదే పదే అదే అంశాన్ని మాట్లాడుతున్నారు. సో అంటే ఇక్కడ మనం వైసీపీ ఆ లెక్కలతో సహా ఆ ఫిగర్స్, ఆ లెక్కలతో సహా ఆ సంఖ్యలను, అంకెలను జనంలోకి విస్తృతంగా తీసుకువెళ్తోంది. అంటే వాళ్ళ దగ్గర ఆధారాలు ఉండాలి కదా. ఇప్పుడు ఇదిగోండి పలానా వ్యక్తి ఒక లక్ష కోట్లు దోచుకున్నాడంటే ఆరోపణ, ఆ వ్యక్తి తొంభై రెండు వేల ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లు దోచుకున్నాడు అని అంకెలతో సహా చెప్తే అదేంటి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి అందుకే మేము అంత పక్కా లెక్కగా చెప్తున్నాం అని అంటూ అన్నట్టు. సో ఇక్కడ కూడా ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదిగో ఇన్ని ఇన్ ఆత్మహత్యలు జరిగాయి, హత్యలు జరిగాయి, నేరాలు జరిగాయి అని చెప్పడం జనరలైజ్ స్టేట్మెంట్ అయి ఉంటుంది. ఆ జనరలైజ్ స్టేట్మెంట్లో పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ వీళ్ళు ఖచ్చితంగా ఫిగర్స్ చెప్పారు కాబట్టి ఇదిగో ఇన్ని ఈ ఘటనలు ఇన్ని జరిగాయి, ఈ ఘటనలు ఇన్ని జరిగాయి, ఈ ఘటనలు ఇన్ని జరిగాయి అని ప్రభుత్వం అలర్ట్ అయింది. సరే మీరు చెప్తున్నారు కదా, మాకు వివరాలు ఇవ్వండి. మాకు తెలిసైతే నలుగురే, అందులో టీడీపీ కార్యకర్తల మీద ముగ్గురు మీద దాడి జరిగింది, చనిపోయారు. మరో వైసీపీ కార్యకర్తల మీద ఒకరి మీద దాడి జరిగింది, చనిపోయారు. మాకు తెలిసిన లెక్క అది. కానీ మీరు ముప్పై మంది అంటున్నారు. సో వాళ్ళందరూ పేర్లు ఇవ్వండి, ఆధారాలు ఇవ్వండి, ఎప్పుడెప్పుడు ఏ విధమైన ఘటనలు జరిగాయో చెప్పండి, మేము దర్యాప్తు చేపిస్తాం.
అలాగే ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తుల ధ్వంసం అన్నారు, ఆ వివరాలు కూడా ఇవ్వండి, మేము దర్యాప్తు చేపిస్తాం, లేని పక్షంలో మీరు మీ తప్పు ఒప్పుకోండి అని హోంమంత్రి అనిత గారే స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఇప్పుడు దీని మీద టీడీపీ ప్రభుత్వం కూడా సీరియస్గా వెళ్ళబోతుంది. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక దీని మీద ఆధారాలు ఇవ్వకపోతే, ప్రభుత్వానికి స్పందించకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు నమోదు చేయడానికి, అంటే కావాలని వైషమ్యాలు రెచ్చగొడుతున్నారనో, విభేదాలు రెచ్చగొడుతున్నానో, వర్గాలు రెచ్చగొడుతున్నారనో ఏదో ఒక కేసు పెట్టే అవకాశం ఉంది. అంటే అలా కేసు పెట్టడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో నష్టం జరుగుద్దనో, వైసీపీకి ఏదో రాజకీయంగా నష్టం జరుగుద్దని కాదు. రాష్ట్రంలో అంటే టీడీపీ ప్రభుత్వం కాన్ఫిడెంట్గా ఉన్నట్టు, అన్ని జరగలేదు, మే ఈ ప్రభుత్వం వచ్చాక అన్ని క్రైమ్స్ జరగలేదు కాబట్టే మేము అతని మీద కేసు పెట్టాం, ప్లస్ వాళ్ళ ఆధారాలు ఇవ్వలేకపోయారు, ఆధారాలు ఇవ్వలేదు కాబట్టే కేసు పెట్టాం. అదే వీళ్ళు కేసు పెట్టకుండా వదిలేశారు అనుకోండి, ఏదో అంటే నిజమేనేమో అందుకే కేసు పెట్టలేదేమో, అందుకే ప్రభుత్వం సీరియస్గా వెళ్ళలేదేమో అని తీసుకుంటారు. అదే కేసు పెట్టారనుకోండి, ఆ ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉంది అంటే అది అబద్ధమేమో, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది అబద్ధం కాబట్టే ప్రభుత్వం ఇంత స్పీడ్గా ఇంత సీరియస్గా రియాక్ట్ అయింది అని సాధారణ వర్గాలు, న్యూట్రల్ వర్గాలు, మేధావులు అనుకునే అవకాశం ఉంది. సో అదే ఇప్పుడు కావాల్సింది. టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం స్ట్రాటజీ కూడా అదే, కాన్ఫిడెంట్గా అన్నీ జరగలేదు, సో ఆ ఆరోపణలు తప్పు, అవి తప్పు కాబట్టే మేము కేసు పెట్టాం అని జనంలోకి విస్తృతంగా తీసుకువెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నారు. Actually Telugu Desam party, I mean కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విమర్శల మీద కౌంటర్ ఇవ్వడంలో ఫెయిల్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు మూడు రోజుల కిందట ఈ ఈ సంఘటన ఈ లెక్కలతో సహా రైజ్ చేశారు. కానీ ఈ మూడు రోజుల్లో టీడీపీ వాళ్ళు చాలామంది సైలెంట్గా ఉన్నారు, మంత్రులు సరైన కౌంటర్ ఇవ్వలేదు. ఈవెన్ బీజేపీ నుంచి సత్యకుమార్ గారు మంచి కౌంటర్ ఇచ్చారు, మంత్రి గారు. సో చివరికి మరి చంద్రబాబు గారు చెప్పారో టీడీపీ పెద్దలు చెప్పారో కానీ అనిత గారు అయితే, హోంమంత్రి గారు అయితే మాత్రం ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సో దీని మీద వైసీపీ రియాక్షన్ ఎలా ఉంటుందనేది చూడాలి. Thank you.